ఆన్లైన్ ఫుడ్ ప్లాట్ఫామ్లు కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి రావడానికి ముందుతో పోలిస్తే వినియోగదారులకు ఆర్థిక భారం పెరిగింది. వర్షం పడినప్పుడు విధించే ఫీజు Rain Fee పైన జీఎస్టీ విధించడాన్ని ఓ కస్టమర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది వైరల్ అవుతోంది. స్విగ్గీ, జొమాటో వంటి ఆన్లైన్ ఫుడ్ ప్లాట్ఫామ్లు డెలివరీ ఫీజు కింద పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలు చేస్తుంటాయి. కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి రావడానికి ముందుతో పోలిస్తే వినియోగదారులకు ఆర్థిక భారం పెరిగింది. దీంతో వినియోగదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా Rain Fee పైన జీఎస్టీ విధించడాన్ని ఒక కస్టమర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆశిష్ గుప్తా అనే కస్టమర్ స్విగ్గీ బిల్లు స్క్రీన్ షాట్ను ఎక్స్లో షేర్ చేశారు. ఆ బిల్లులో restaurant packaging, platform fee, rain fee, restaurant జీఎస్టీతో పాటు రెయిన్ ఫీపై జీఎస్టీ అని ప్రత్యేకంగా ఉంది. ఈ అంశంపై ఆయన వ్యంగ్యంగా స్పందిస్తూ చారిత్రక జీఎస్టీ సంస్కరణల తర్వాత వర్షం కురిపించే వరుణ దేవుడు పన్ను పరిధిలోకొచ్చారు. ఇకపై వర్షం పడినప్పుడు twenty five rain fee plus eighteen percent G S T equal to twenty nine point five zero rupees చెల్లించాలి. తర్వాత సూర్యుడి పన్ను, ఆక్సిజన్ నిర్వహణ రుసుము, శ్వాస తీసుకున్నందుకు కూడా జీఎస్టీ వసూలు చేస్తారేమో అని పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ తక్కువ సమయంలోనే వైరల్ అయింది. చాలామంది నెటిజన్లు ఆన్లైన్ డెలివరీ యాప్లు వసూలు చేస్తున్న విపరీతమైన ఛార్జీలపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కొందరు వర్షపు ఫీజుపై కూడా జీఎస్టీ వేయడం చూసి షాక్ అయ్యా అని కామెంట్ చేయగా, మరికొందరు Rain Fee ఒక సర్వీస్ ఫీజు కాబట్టి దానికి జీఎస్టీ వర్తిస్తుంది అని వివరించారు. ఈ ఫీజులు డెలివరీ భాగస్వాములకు వర్షంలో పనిచేసినందుకు అదనపు పారితోషికంగా ఉపయోగపడతాయని మరికొందరు అభిప్రాయపడ్డారు. అయితే ఈ డెలివరీ ఛార్జీలపై జీఎస్టీ నిబంధనలు ప్రభుత్వం నుండి స్పష్టంగా వస్తున్నాయి. ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మార్గదర్శకాల ప్రకారం డెలివరీ ఛార్జెస్పై ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ విధించబడుతుంది. దీంతో Food Delivery కంపెనీలు ఈ పన్ను భారాన్ని వినియోగదారులకు బదిలీ చేస్తున్నాయి. ఈ కొత్త నిబంధనల వల్ల వినియోగదారులు ఒక్కో ఆర్డర్కు అదనంగా రెండు నుండి మూడు వరకు చెల్లించాల్సి వస్తోంది. ప్లాట్ఫామ్ ఫీజులు, డెలివరీ ఛార్జీలు, రెయిన్ ఫీజులు వంటి అదనపు రుసుములు, వాటిపై జీఎస్టీతో ఫుడ్ ఆర్డర్ ఖర్చు గణనీయంగా పెరిగిపోయింది. ఈ మొత్తం వ్యవహారంపై స్విగ్గీ ఇంకా అధికారికంగా స్పందించలేదు.